దుబ్బపల్లి గ్రామంలో జరిగిన మూడో విడత సర్పంచ్ ఎన్నికల్లో ఉమ్మెత్తల శోభా రవీందర్ రెడ్డి గెలుపొందారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం దుబ్బపల్లి గ్రామంలో జరిగిన మూడో విడత సర్పంచ్ ఎన్నికల్లో ఉమ్మెత్తల శోభా రవీందర్ రెడ్డి ఒక్క ఓటుతో గెలుపొందారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ప్రజలందరూ ఆలోచించి తమను గెలిపించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. అనంతరం గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. సర్పంచ్గా గెలుపొందిన వారిని ప్రజలు ఘనంగా సన్మానించారు. భారీ ఎత్తున మంగళహారతులతో స్వాగతం పలికారు.
ఈరోజు మనం సుల్తానాబాద్ మండలం దుబ్బపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రవీందర్ రెడ్డి గారు ఒక్క ఓటుతో విజయం సాధించారు. ఈ విజయం ఎలా ఉందో వారితో మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అంటే మీరు ముందే ఊహించారా ఈ విజయాన్ని?
ఊహించాను, గ్రామస్తుల సహకారంతో ఊహించాను.
ఊహించాం, మా గ్రామస్తుల సహకారంతో ఊహించాం.
ఇప్పుడు ఈ విజయం సాధించారు కదా, మీ గ్రామస్తులకు మీరు ఏం చెప్పబోతున్నారు?
అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తామని,
అభివృద్ధి కార్యక్రమం అన్నీ చేస్తాం.
మీరు ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ ఫుల్ఫిల్ చేస్తా అని చెప్తున్నారు, అంతే కదా?
చేస్తాం.
ఓకే సార్, మీరేమన్నా?
ఖచ్చితంగా అన్ని చేస్తామని చెప్తున్నాం. మొత్తం మా హామీలన్నీ, ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తామని చెప్తున్నాం గ్రామ ప్రజల సహకారంతో.
మేము ఇచ్చిన హామీలన్నీ మేము నెరవేరుస్తాం.
ఉప సర్పంచ్ గారు ఉన్నారు ఇక్కడ. అట్లాగే మనం ఉప సర్పంచ్ గారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎలా ఉంది విజయం?
ఇప్పుడు మేము ఈ ఊరికి మేము ఏం చేయాలని వాగ్దానం చేసినామో మా సర్పంచ్ గారి అండదండలతో, మా వార్డు మెంబర్ల సహకారంతో, మా ఊరి గ్రామ ప్రజల మోటివేషన్తో మేము ప్రతి ఒక్క పనిని మేము ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాం అని ఈ ప్రజలకు మేము విన్నవించుకుంటున్నాం.
ఇక్కడ ఊరికి ఉన్న మేజర్ సమస్య ఏంటి? ఆ సమస్య గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
మేజర్ సమస్య అంటే ఇప్పుడు మాకు వాటర్ ప్లాంట్ లేదు. వాటర్ ప్లాంట్ ఒకటి, ఇప్పుడు మౌలిక వసతులు ఏమున్నా మా ప్రజలకు ఏ వసతులు ఒకటి గ్రామ పంచాయతీ, అంగన్వాడీ బిల్డింగు, మహిళా బిల్డింగు, ఇటువంటి ప్రతి ఒక్కటి అన్నీ మేము సకాలంలో నిర్వహించి చేస్తామని చెప్పాం.
మినరల్ వాటర్ ప్లాంట్.
ఇక్కడ ఇప్పుడు వీళ్ళు సర్పంచ్ గారు, వార్డు మెంబర్ గారు వీళ్ళందరూ కలిసి సహకారంతో గ్రామానికి ఏవైతే హామీలు ఇచ్చామో ఆ ప్రతి ఒక్క హామీని ఎమ్మెల్యే గారితో అనుసంధానమై ఈ ఊరిని అభివృద్ధి ప్రథంలో తీసుకురావడానికి మేము మా వంతు శక్తివంతం లేకుండా ప్రయత్నం చేశామని చెప్తున్నారు. అట్లాగే ఈ విజయం మాకు చేకూర్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అట్లాగే ఈ విజయం మేము అనుకున్నాం, బట్ ఎంతో తేడా వస్తా అనుకున్నాం, కానీ భారీగా రాదనుకున్నాం, బట్ ఒక్క ఓటుతో గెలవడం నిజంగా మా అందరికీ సంతోషం ఉందని చెప్తున్నారు. Over to Hyderabad. Thank you.
Swami Bodhananda Goseva Ashramam, Saidapur.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.